నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు గొప్పవారో తెలుసుకుందాం. భారతీయ సనాతన ధర్మం ప్రకారము ముగ్గురు మూర్తులకు విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. త్రిమూర్తులు ముగ్గురు సృష్టికర్త, లయలకు కారకులని హిందూ ధర్మం చెబుతుంది. బ్రహ్మ సృష్టిని చేస్తాడని, ఆ సృష్టిని నిర్వహిస్తూ ఒక మార్గంలో నడిపించి బాగోగులు చూసేది విష్ణువు అని, ఆ సృష్టికి శాంతిని కలిగించేవాడు అంటే సమయానుసారం నాశనం చేసేవాడు శివుడు అని చెబుతుంటారు. పౌరాణిక కథనం ప్రకారము త్రిమూర్తుల్లో ఎవరు ఎక్కువ శక్తివంతులో తెలుసుకుందాం. శివపురాణంలో బ్రహ్మదేవునికి సృష్టి రహస్యం గురించిన సందేహం కలిగింది అని చెప్పబడింది. సందేహం నివృత్తి కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. అప్పుడు తను విష్ణుమూర్తి నాభి నుండి వెలువడిన కమలంలో జన్మించాడని తెలుసుకుంటాడు. ఈ సృష్టి నిర్మాణం అంతా తనదే అని తెలుసుకుంటాడు. అది ఆయనలో అహంకారంగా కమ్ముకుంటుంది. అలాంటి స్థితిలో ఉన్న బ్రహ్మ విష్ణువును చూడడానికి వెళ్ళి తను అతని కంటే గొప్పవాడిని అని చెప్పుకుంటాడు. అయితే తనే అతని జన్మకారకుడను కనుక తానే గొప్పవాడినని విష్ణు చెబుతాడు. ఇద్దరి మధ్య వాదోపవాదాలు కొనసాగుతాయి. శివుడు ఇది గమనిస్తూ ఉంటాడు. ముందు ఇద్దరిని శాంతింప చేయవలసి వచ్చిందని గ్రహించిన శివుడు అగ్నిలింగంగా మారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఆవిర్భవిస్తాడు. ఆ లింగంకు ఆది అంతం కనిపించడం లేదు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు ఆ లింగం యొక్క మొదలు గాని తుది గాని కనిపెడదామని తాము ఇద్దరిలో లింగం యొక్క ఆది అంతం ఏది కనిపెట్టినా సరే వాడే గొప్పవాడు అని ఒప్పుకోవాలని నిర్ణయించుకుంటారు. బ్రహ్మదేవుడు ఆ లింగం పై భాగం వైపు, విష్ణుమూర్తి ఆ లింగం దిగువ వైపు ప్రయాణం చేస్తారు. ఇరువురికి ఏ వైపు అంతులేని ప్రయాణమే తప్ప ఆ లింగం యొక్క పీఠం కానీ ఊర్ధ్వ భాగం కానీ కనిపించలేదు. ఇక అలసిపోయిన ఇద్దరు బయలుదేరిన చోటికి వస్తారు. విష్ణుమూర్తి తాను మొదలు కనిపెట్టలేకపోయాను అని ఓటమిని అంగీకరిస్తాడు. కానీ బ్రహ్మ పైభాగాన్ని చూశానని అబద్ధం చెబుతాడు. బ్రహ్మ చెప్పిన అసత్యానికి శివుడు ఆగ్రహిస్తాడు. శివుని కోపాగ్ని నుంచి కాలభైరవుడు పుడతాడు. భైరవుడు చిటికన వేలితో బ్రహ్మ ఐదవ తలని ఖండిస్తాడు. ఆ ముఖంతోనే బ్రహ్మ అసత్యం చెబుతాడు. ఈ ప్రపంచంలో బ్రహ్మకి పూజాధికారాలు ఉండవు అని శివుడు శపిస్తాడు. విష్ణువుకి తనతో సమానంగా ఈ లోకంలో పూజిస్తారు అని చెబుతాడు.
ఇలా శివ పురాణంలో భగవంతుడైన శివుని ఘనత గురించి చెప్పబడింది. త్రిమూర్తుల్లో మహాశివుడే శక్తివంతుడని చెప్పబడింది. శ్రీ మహాభాగవతంలో ఒకసారి సప్త ఋషులు త్రిమూర్తుల్లో ఎవరు గొప్పవారు అని తెలుసుకోవడం కోసం చర్చ జరుపుకుంటారు. అప్పుడు భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షిద్దామని అనుకుంటాడు. భృగువు ముందుగా బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మకు నమస్కారం చెయ్యకుండా ఆయన ముందు నిలబడతాడు. బ్రహ్మకు ఆగ్రహం కలిగింది. అయితే భృగు బ్రహ్మ మానస పుత్రుడు గనక ఆయన ఏమీ అనకుండా నిగ్రహంగా ఉంటాడు. ఆపై భృగు కైలాస పర్వతం చేరి శివుణ్ణి దర్శించాడు. మహర్షిని చూసిన శివుడు చిరునవ్వుతో లేచి ఎదురు వచ్చాడు. తనని ఆలింగనం చేసుకోవడానికి వచ్చిన శివుని ప్రయత్నాన్ని నిరాకరించాడు భృగు. అసలు భృగు ఉద్దేశము త్రిమూర్తులను పరీక్షించడం. వెనక ముందు ఆలోచించకుండా, మంచి వాళ్ళ కాదా అని చూడకుండా అందరికీ మీరు ఇచ్చే వరాల కారణంగా లోకంలో ఎన్నో ఆపదలు పడుతున్నాయి. మరి మీ ఆలింగనాన్ని ఎలా స్వీకరించగలను అని భృగు శివునితో అంటాడు. శివునికి కోపం వస్తుంది. త్రిశూలాన్ని తీస్తాడు. పార్వతీదేవి వచ్చి శివుణ్ణి శాంతింపజేస్తుంది. తర్వాత భృగు వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠంలో విష్ణుమూర్తి పాదాలని లక్ష్మీదేవి ఒత్తుతూ ఉండగా విశ్రాంతిగా పవలించి ఉంటాడు. భృగు నేరుగా వెళ్ళి విష్ణుమూర్తి వక్షస్థలంపై తంతాడు. విష్ణువు లేచి భృగువుకు నమస్కారం చేసి కఠోరమైన ఆయన వక్షస్థలం పైన సుకుమారమైన ఆయన పాదాలతో తాకడం మూలంగా వాడికి నొప్పి కలగలేదు కదా అని ప్రశ్నిస్తాడు. ఆయన వస్తున్నట్టుగా ఆయనకు తెలియదు అంటాడు. కనుకనే ఆయనను ఆహ్వానించలేకపోయాను అంటాడు. కూర్చో అని చెబుతాడు. విష్ణుమూర్తి కరుణా స్వభావం చూసిన భృగు కరిగిపోతాడు. భృగు తన సప్తఋషుల బృందాన్ని చేరి తన అనుభవాల గురించి చెబుతాడు. మహర్షులు అందరూ కలిసి విష్ణుమూర్తిని శక్తివంతుడని ప్రకటిస్తారు, నమస్కరిస్తారు. సప్త ఋషులు తీర్మానం విన్న తర్వాత ఆ త్రిమూర్తులు సమావేశం అవుతారు. శివుడు తన మనసులో తను లయకారుని కనుక బ్రహ్మ విష్ణువులను కూడా నాశనం చెయ్యగలను అని ఆలోచిస్తాడు. శివుడు ఆలోచన విని బ్రహ్మ విష్ణువు మందహాసం చేస్తారు. బ్రహ్మ శివునితో తనపై తన శక్తిని ప్రయోగించమని చెబుతాడు. శివుని శక్తికి బ్రహ్మ కాలి బూడిదవుతాడు. దాంతో శివుడు బాధపడతాడు. సృష్టి కార్యాలు చేసేది ఎవరు అని చింతిస్తాడు. ఇంతలో బూడిద రాశి నుంచి ఒక స్వరం వినబడుతుంది. ఓ మహాదేవ, నాకు ఏమి కాలేదు. నేను జనించడం వల్ల ఈ భస్మం సృష్టించబడింది. కొత్త సృష్టి జరిగిన చోట నేను ఉంటాను అంటూ బ్రహ్మ తిరిగి ఉద్భవిస్తాడు. ఆ తర్వాత నారాయణుడు కూడా ఆ బ్రహ్మ అడిగినట్టే అడుగుతాడు. శివుడు తన శక్తిని ఆయనపై ప్రయోగిస్తాడు.
నారాయణుడు కూడా భస్మం అవుతాడు. ఆ భస్మరాశి నుండి మరింత శక్తిని ప్రయోగించమని మాటలు వినిపిస్తాయి. శివుని శక్తి కారణంగా ఆ భస్మరాశి అదృశ్యమవుతుంది. అయితే ఆ బూడిద రాశిలో ఒక కణం మాత్రం ఉండిపోతుంది. ఆ కణం నుండి విష్ణువు పునర్భవిస్తాడు. ఆ తర్వాత శివుడు తనను తాను నాశనం చేసుకుంటాడు. బ్రహ్మ విష్ణువులు కూడా నాశనం అవుతారు. ఆ తర్వాత శివుడు తనను తాను నాశనం చేసుకుంటే బ్రహ్మ విష్ణువులు కూడా నాశనం అవుతారు అని ఆలోచిస్తాడు. లయకారుడు లేకపోతే వేరే ఎవరు కూడా ఉండే అవకాశం లేదు కదా అని ఆలోచిస్తాడు. అలా ఆలోచించిన శివుడు తన మీద తానే ప్రయోగించుకుంటాడు. శివుడు కూడా భస్మం అవుతాడు. ఆయనతో పాటు బ్రహ్మ విష్ణువులు భస్మమవుతారు. లోకాలన్నీ చీకటమయం అయ్యాయి. ఆ అంధకారం నుంచి బ్రహ్మ తన బ్రహ్మరాశి నుండి వెలుపలికి వచ్చాడు. ఎందుకంటే బ్రహ్మ సృష్టికర్త. వెంటనే విష్ణువు వచ్చాడు. సృష్టి జరిగిన తర్వాత దాని సంరక్షణ నిర్వహణ జరగాలి, జరుగుతుంది. కనుక ఆ విధికి కారకుడైన విష్ణువు ఆ భస్మరాశి నుండి వచ్చాడు. ఇక శివుని భస్మరాశి నుండి శివుడు కూడా వెలువడ్డాడు. సృష్టి స్థితులు ఉన్నప్పుడు లయం జరగాలి, జరుగుతుంది. కనుక లయకారుడు శివుడు కూడా ఉద్భవించాడు. అంటే పుట్టుక, నిర్వహణ, వినాశనం ఇవి నిత్య సత్యాలు. వీటి కారకులే సత్యాలు. సృష్టి స్థితి లయలు లేకపోవడం అంటూ ఉండదు. అనగా వాటి కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆది అంతాలు లేవు. వారు నిత్య స్వరూపాలు. భస్మం మర్మం ఎరిగిన శివుడు ఆ భస్మాన్ని శరీరానికి రాసుకుంటారు. ముగ్గురు సమానులే అని వేద పురాణాల్లో, ఇతిహాసాల్లో త్రిమూర్తుల తమ తమ కార్యనిర్వహణలో భిన్నం తప్ప ముగ్గురు సమానులే. వారిని పోల్చడం నిరర్ధకం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి.
ధన్యవాదాలు.